గజం కేవలం పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే నేను కొత్త బండ్లు కొనను ఖర్చు పెట్టాను అని చెప్పిన మీకు తెలివాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్త దాచిపెట్టారు నేను సీఎం అయినాక పది రోజుల వరకు నాకే తెలియదు నేను పాత బండ్లు లేదు అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చివలో చెప్తున్నాడు సార్ పోయిన సరే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు అన్ని విజయవాడలో దాచిపెట్టినాం సార్ కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని అనుకున్నాం ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి వెళ్ళి సార్ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లునే అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు అవుతుంది మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొని దాచిపెట్టండి ఆయన కేసీఆర్ మూడోసారి కూడా వస్తాడు అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంతుమాగతులకు అందరికీ ఉండడానికి ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద అది ప్రభుత్వ ఆస్తి తీసుకోకుంటే ఏడిపోతే కావాలంటే కూడా ఇస్తాం అట్లా రౌండ్ ఇచ్చి ఆల్రెడీ ఎత్తగొట్టే పని మొదలు పెట్టినారు మీరు చూస్తా ఉన్నారు ఎన్నికల వాగ్దానాలు నీటిలో కలపడానికి శ్వేతపత్రాల పేట డైవర్షన్ డ్రామాలు ల్యాండ్ క్రూజర్లు అని చెప్పి ఒక కథలు కుట్టించి అదేదో కేసీఆర్ గారు సొంతానికి కొనుక్కోని దాసి పెట్టినట్టు ప్రభుత్వానికి ఇక్కడ ఉండే పనిచేసే మంత్రులకి ఇక్కడ ఉండేవారి భద్రత కోసం తెచ్చి విజయవాడలో వాటికి బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు తొడిగించేదాన్ని పంపితే అది విజయవాడలో దాచిపెట్టిండు అని మాట సిల్లిగా మాట్లాడడం ఇంత దిగజారుడు రాజకీయాలు ఏవైతున్నాయో ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇది కేవలం వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలు నగేసేటందుకే ఈ డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారని తెలంగాణ ప్రజలు పూర్తి స్థాయిలో ఇవాళ అభిప్రాయం కూడా వస్తా ఉన్నారు నిజానికి తెలంగాణ రాష్ట్రం సాధించిన విజయాలన్నింటినీ వైఫల్యాలుగా చిత్రీకరించి కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ని కూడా బదనాం చేసే ఒక చిల్లర ప్రయత్నం రెండు జాతీయ పార్టీలు కూడా చేస్తూ ఉన్నాయి ఇవాళ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు ద్వారా సాగులోకి వచ్చిన ఆయకట్టును కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన వ్యవసాయ ఉత్పత్తులను కానీ జరిగిన వ్యవసాయ విస్తరణను కానీ ఏవి జరగనట్టు ఇదేదో అభూత కల్పన అన్నట్టు మొన్న పోయిన యాసంగిలో మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల వరిధాన్యం ఉత్పత్తి అయితే అది కూడా జరగలేదన్నట్టు ఏదైతే చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారో ఇది కేవలం కేసీఆర్ గారి మీద బిఆర్ఎస్ మీద ఉన్న కోపాన్ని తెలంగాణ ఒక విఫల ప్రయోగంగా విఫల రాష్ట్రంగా చిత్రీకరించే విధంగా మరి వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో ఇది రాష్ట్రానికి మంచిది కాదు